నోటీసు.
నెల్లూరు సర్వేపల్లిలో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరించే యత్నాన్ని వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. పేద పిల్లలకు వైద్య విద్య అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
కాబట్టి అటువంటిది ఉండకూడదు. దాన్ని ఉండకుండా నిర్వీర్యం చేయాలంటే ప్రైవేటీకరణ చేసేస్తే వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఆ పేరు ఈ ప్రభుత్వంలో లేకుండా పోతుంది అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఒక పక్క, మరొక పక్క కాసుల కకృతితో అమ్మకాలు సాగించి ఎవరికో ఒకరికి ప్రైవేటు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ రోజు ప్రైవేటు వాళ్ళకి ఇస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సామాన్యుడు ఫీజులు భరించలేడు, ప్రైవేటుకి వెళ్ళిపోతాయి. అటువంటి పరిస్థితుల్లో వైద్య విద్య అనేటువంటిది సామాన్యుడికి కానీ పేదలకు కానీ దూరమైనటువంటి పరిస్థితి ఒక పక్క. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటిది, ఎక్కడైతే ఈ మెడికల్ కాలేజీలు వస్తాయో వాటికి అనుసంధానంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా పేదలకు వైద్యం అందించేటువంటి అవకాశం వెసులుబాటు కలుగుతుంది. మనం చూసాం కోవిడ్ నేపథ్యంలో వందల వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళ ఆసుపత్రిలో ఒక బెడ్ కోసం ఇబ్బంది పడితే ఈ కార్పొరేట్ ఆసుపత్రులు వైద్య సేవలు నిరాకరిస్తే ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసినటువంటి ప్రభుత్వ వైద్యశాలల్లోనే ఈరోజు మనం వైద్యం చేయించుకునేటువంటి పరిస్థితి కలిగింది. కాబట్టి ఆ లక్ష్యంతో భవిష్యత్తులో ఎటువంటి విపత్తులు సంభవించినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇబ్బంది కలగకూడదనేటువంటి లక్ష్యం ఒక పక్క, అదేవిధంగా సమర్థవంతమైనటువంటి వైద్యులను తయారు చేసుకోవాలనేటువంటి లక్ష్యం మరొక పక్క. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేస్తే వాటిని చంద్రబాబు నాయుడు ఒక కలంపోటుతో నేను ఒక కేబినెట్ నిర్ణయం తీసుకున్నా, ప్రైవేటీకరణ చేసేస్తానని చెప్పి 850 ఎకరాలు దాదాపుగా ఈరోజు 15,000 నుంచి 20,000 కోట్ల రూపాయలు అమ్మేటువంటి స్థలాలు తీసుకెళ్లి ఏమాత్రం పట్టించుకోకుండా నేను వీటిని సింపుల్ గా ఏం చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఒక 100 రూపాయల ఎకరా కంటే 85,000 రూపాయలకి సంవత్సరానికి నేను దారదత్తం చేసేస్తాను వెళ్ళని చెప్పి.